హాయ్ అమ్మ, అందరూ బాగున్నారా? మీరు బాగోవాలి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇవాళ అయితే మష్రూమ్ కూర వండుతున్నాను. కావాల్సిన పదార్థాలు చూపిస్తాను. మష్రూమ్ అమ్మ, మష్రూమ్ అమ్మ, ఉల్లిపాయలు, కొత్తిమీర, టమాటా, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, మసాలా, పసుపు వేస్తానమ్మ. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. స్టవ్ వెలిగించుకుందాం అమ్మ. కాలినాక నూనె పోయాలి, అయితే పేలి మొహాన్ని పడతాయి. కాలాలి. నూనె పోసుకుందాం, 100 గ్రాములు పట్టిద్ది. ఇవి చాలా మంచిదమ్మ పుట్టగొడుగులు, చక్కగా ప్రోటీను అంతా బాగుంటుంది. కాకపోతే ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు వేగాలమ్మా. ఉల్లిపాయలు 2 ఉల్లిపాయలు కోసానమ్మా. టమాటాలు చిన్న చిన్న 3 కోసాను. 2 ప్యాకెట్లే కదా, అవి సరిపోతాయి. ఇది చాలా ప్రోటీన్ అమ్మ, చాలా మంచిది. కానీ బాలింతల మట్టికి తినకూడదమ్మా. బాలింతలు తింటే కాళ్ళు పడిపోతాయి. ఎట్టంటే మా కుటుంబంలోనే మా పెద్దనాన్నమ్మ వాళ్ళ అమ్మాయి ఇట్టాగే పుట్టగొడుగుల కూర ఉంటే అప్పుడు ఇవి కాకుండా ఋతువప్పుడు వస్తాయి కదా, అవి తినేసింది బాలింతప్పుడు. తింటే రెండు కాళ్ళు కూడా బిగుసుకుపోయి బిగుసుకుపోయి నడిచేది మీ చిన్నపిల్లలప్పుడు. అసలు బాలింతలు అస్సలు తినకూడదు. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం అమ్మ. అప్పటికప్పుడే పడతా నేను అల్లం వెల్లిపాయ పేస్ట్, ఫ్రిడ్జ్లో పెట్టను ఫస్ట్. సో కమ్మటి వాసన వస్తుంది. అయితే బాలింతలు తినొద్దన్నాగమ్మా. ఇవి మామూలుగా మే జూను జూలై మధ్యలో పెద్ద పెద్ద ఉరుములు వస్తాయి కదా, పెద్ద పెద్ద ఉరుములు వచ్చినప్పుడు పుట్టగొడుగులు పుట్టల మీద లెగుతాయి. అప్పుడు మా నాన్న వాళ్ళు తెచ్చేవాళ్ళు, 2 కేజీలు 3 కేజీలు తెస్తే వండుకునేవాళ్ళు. అప్పుడు ఇది మంచి తింటే కానీ మాకు తెలవదు చిన్నప్పుడు. తర్వాత మా ఆయన కూడా తెచ్చేవాళ్ళు. ఋతువు అప్పుడు అక్కడ 20 రోజులు 10 రోజులు దొరికాయమ్మా. ఈ తర్వాత ఉండవు మళ్ళీ సంవత్సరానికి. అవి ఇంకా చాలా మంచిది. వీటి మీద కూడా రుచి ఎక్కువ. తినాలని ఇష్టపడతారని తినాలని తింటమే కానీ అవి మటుకు చాలా బాగుంటుంది కూర మట్టుకి.
పుట్టగొడుగులు వస్తున్నాయి. మా ఆయన అసలు పడుకునేవాడు కదా, రేత్రి తెల్లారగట్ట 5ంటికి వెళ్ళి తెచ్చేవాడు. శుభ్రంగా కడిగి ఉండేదాన్ని అనమాట నేను. ఇప్పుడు టమాటాలు వేసుకుందామమ్మా. ఇది ఇంకా జీడిపప్పు అవి వేసి ఇంకా చేస్తారు కానీ నా స్టైల్లో వండుతున్నా. చిన్నప్పటి నుంచి మా అమ్మోళ్ళు ఎట్ట వండుతారు, నేను ఎట్ట వండుతాను, ఇంక అంతే వండుతున్నా. కానీ మార్పులు చేర్పులు ఏమీ లేవు. ఇంక ఇట్టాగే చేస్తాం మేము. ఇంకేం మాంసం కూరలాగా వండుకుంటామే కానీ ఇక వాటిలో ఏమి వేయం. టమాటా వేస్తే బాగుంటుందని టమాటా వేసాం. అదివరకు అయితే టమాటా కూడా వేసుకునేవాళ్ళం కదా. అయ్యి ఋతువు అప్పుడు దొరికే అయితే టమాటా వేసేవాళ్ళం కదా, మామూలుగా వండుకునేవాళ్ళం. చాలా బాగుండేది. మగ్గాలమ్మా. ఉప్పు కారాలు వేసుకుందాము. పసుపు వేస్తున్నాను, ఒక అర స్పూన్ వేస్తున్నా పసుపు. కారం స్పూనున్నర ఉంటుంది, 2 ప్యాకెట్లే కదా అందుకే. ఉప్పు మట్టికి ఒక స్పూన్కి వేస్తాను, తర్వాత చూసి వేసుకుందాం. ఉప్పు ఎక్కువ వేయకూడదు, జాగ్రత్త చూసుకోవాలి కదా ఉప్పు. ఇప్పుడు ఇది మట్టికి మష్రూమ్ అమ్మ. ఫుడ్ ఎలర్జీ ఉన్నవాళ్ళు, ఇది ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరు, కానీ ఫుడ్ ఎలర్జీ ఉండేవాళ్ళు వాళ్ళు తినకూడదు అనమాట. ఇవి తింటే మన గుండెకి సంబంధించిన వ్యాధులు, పేగుకి సంబంధించిన వ్యాధులు అవి వస్తూ ఉంటాయి ఎక్కువ. అంటే ప్రోటీన్ ఎక్కువ ఉండదు కాబట్టి. కానీ తింటే కూడా ఒంటికి మంచిది, కానీ అతి మించి తినకూడదు అది ఎక్కువ. బాలింతల మట్టికి అస్సలు అనుకోకూడదమ్మా. ఎన్ని రోజులు అంటారా? 6 నెలలు వాళ్ళకి పచ్చి ఉండదు ఒంట్లో, అరికాల్లో ఉంటుంది అనమాట. 6 నెలల వరకు బాలింతకి బాలింతే అరికాల్లో పచ్చి ఉంటుంది. 6 నెలలు దాటినాక అసలు సంవత్సరం తినకుండా ఉంటేనే మంచిది. పిల్లలకు పాలు ఇస్తారు కదా, తినకూడదు. కూర mushroom వేసుకున్నానమ్మా. కొంచెం మూత పెట్టి మగ్గ పెడదాం. నూనె తేలే వరకు ఇటు మగ్గ పెట్టాలమ్మా, మగ్గ పెట్టాలి. తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుందాం. అర లీటర్ పోసిన ఉడకాలి కదా ముక్క, ఇవి నేను ఉడకాలి. ఇవి ఇది చాలా మంచిదమ్మా, మంచిదేనో అంత కొంచెం ఇబ్బంది పెట్టిద్ది అనుకో. ఒక అరగంట కనుక 2 ముక్కలుగా కోసి ఎండబెట్టుకుంటే కొన్ని సమస్యలు రాకుండా ఉంటాయి. ఎండబెట్టుకుని వండుకుంటాయి.
మా ఉడికిందా చూద్దాం. ఉడికిందమ్మా, ఇది దగ్గరికి వచ్చింది. ఇప్పుడు మసాలా వేద్దాం, పొడి మసాలా. అదే నేను ఒకసారి ఎన్ని దినుసులు వేసి కొట్టి పెడతాను కదా డబ్బాలో, అది మసాలా వేసాను. గుమగుమలాడితే కమ్మటి వాసన వస్తుందమ్మా కూర మట్టికి, మన చికెన్ కూరలాగా. ఇది మామూలుగా శాకాహారమే కానీ మాంసాహారం కాదు, చక్కగా అందరూ తినొచ్చు వండుకుని. ఇదమ్మా ఇంత వచ్చింది చాలు, ఇక ఉడికిపోయినట్టే. ఇదిగా ఇట్లా వండుకోండి, ఒంటికి మంచిదే, ఎక్కువగా తినకూడదు అనుకో. ఇది గట్ల మీద లెగుతుంది, తయారు చేస్తున్నారు కాబట్టి వెజిటేరియన్ చక్కగా తినొచ్చు, ఒంటికి కూడా మంచిది. ఎక్కువగా తినరు అనుకోండి, అది తింటే చాలు. లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అమ్మని మర్చిపోమాకండి. బాయ్ అమ్మా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.